Hello friends, good morning. ఈరోజు నేను మా తమ్ముడు తులసి ఇద్దరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళాం. అక్కడ మా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఒక నాటుకోడిని పట్టుకొని, అది కూడా పందెం కోడి, అది వలిసి బాగా రెడీగా చేసి పెట్టి వాళ్ళు అడవిలోకి వెళ్ళాం. ఏ ఊరు అంటారా? అదేనండి దామానెల్లూరు, మన నెల్లూరు డిస్టిక్. మొత్తం 5 మంది కలిసి అడవిలోకి వెళ్ళాము. వారు ముందుగా నాటుకోడిని పట్టుకొని శుభ్రం చేశారు. తర్వాత అక్కడి నుంచి సహజ వనరులతో వంట చేయడానికి కావాల్సిన అక్కడ పొయ్యి వెలిగిస్తున్నారు చూడండి, వాడే మా ఫ్రెండ్ శివ. వాడు వంటకు కావాల్సిన అన్ని సామాగ్రిలు తెచ్చి నాటుకోడిలో బాగా కలిపి అందులోనే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, నూనె అన్నీ ఒకటిగా పోసేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టాడు. చూడు ఆ తులసిగాడు ఎంత ఆతృతంగా ఆ చికెన్ చాయని చూస్తున్నాడు. వాడు ఇస్తే ఇప్పుడే ఆ చికెన్ పచ్చి చికెన్నే తినేసేలాగా చూస్తున్నాడు. ఏడు చూడండి ఈ శివ కష్టాలు. ఆ పొయ్యికి మంట పెడతాడు, అది ఆరిపోతుంది, కానీ మండదు. ఆడ ఫుల్ గాలి ఉంది. అక్కడ చేత్తో చికెన్ని కలుపుతున్నాడు చూడండి, వాడి పేరు ప్రతాప్. చేత్తో ఎందుకు కలుపుతున్నారంటారా? గంటి తవ్వడం మర్చిపోయాడంట, అందుకే చేత్తో కలిపి ఆ మసాలా అన్నింటినీ ఆ కూరకు పట్టిస్తున్నాడు. ఫైనల్గా పొయ్యి అయితే రెడీ అయింది. పొయ్యికి మంట పెట్టించి మంట అయితే మండుతుంది. ఆ మంట మండుతుండగానే వీడి చేత్తో కలుపుతూ ఉన్నాడు. నాటుకోడిని అడవిలోకి తీసుకెళ్ళి వండుకొని ఇలా ఏమీ లేకుండా చేసుకొని తినడం ఇది చెప్పలేని ఒక అనుభూతిలాగా ఉంటుందండి. చేసే సందర్భంలో మిగతా ఫ్రెండ్స్ అందరూ సరదాగా అలా ఆ గాలిని పీలుస్తూ అక్కడున్న వాతావరణాన్ని అనుభవిస్తున్నారు. ఫైనల్గా ఒక స్పూన్ అయితే తెప్పించారండి ఆ శివగాడు. వాడు చూడు నేను చేత్తోనే నాకేస్తున్నాడు పచ్చిదే. వంట చేస్తున్నప్పుడు మిగతా స్నేహితులందరూ కలిసి పాటలు పాడడం, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవడం చాలా సరదాగా ఉంటుందండి. ఇక్కడ వంట అయితే స్టార్ట్ అయ్యిందండి. అది ఉడకడం స్టార్ట్ చేసింది. కాకపోతే ఈ వంట అయిన తర్వాత కొన్ని స్టఫ్ కావాల్సి వస్తుంది కండి. దానికోసం మిగతా ఫ్రెండ్స్ అందరూ తిప్పలు పడుతున్నారు. ఎవరెవరికి ఏం కావాలనేది తెలుసుకున్నారు. అవి ఏంటో మీకు అర్థమయ్యే ఉంటాయండి. వ్యక్తిని మీకు చెప్పలేదు కండి. ఇక్కడ శివ వాళ్ళ ఫ్రెండ్ స్వామి ఉన్నాడండి. ఆ స్వామి ఈ వంటకి కావాల్సిన నాటుకోడిని అన్నీ అతనే రెడీ చేశాడండి. చాలా మంచి వ్యక్తి అతను. నాటుకోడి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. మేము టేస్ట్ కూడా చూసాము, చాలా టేస్ట్గా ఉంది. ప్లస్ ఇలాగా బయట అడవిలోకి వచ్చి ఇలా నాటుకోడి వండుకోవడం ఇది ఒక కొత్త అనుభూతిని ఇస్తుందండి. మా ఫ్రెండ్ అందరూ అరిటాకులు తెచ్చి అరిటాకుల్లో పోసి ఒక్కొక్క ముక్కను టేస్ట్ చేస్తున్నాడు. చాలా చాలా స్మూత్గా ఉందండి, భలే ఉంది. కాకపోతే కొంచెం మసాలా ఘాటు ఎక్కువైంది, అయినా పర్లేదండి, మనోళ్ళు లాగా ఇచ్చేస్తారు. ఆ తులసిగాడు ముందుగానే చేపెట్టేశాడు. ఈ శివ ఉన్నాడు చూడండి, వాడిని ఇప్పుడు వదిలేమంటే వాడు కానిచ్చేస్తాడండి. ఒక్క ముక్క వండాడు. ఆల్మోస్ట్ పూర్తి అయ్యే కాలికి అంతా వాడే తింటాడండి.